శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. మన హిందువులందరికీ ఆదివారం ఎంతో ప్రత్యేకమైనది. ఈ ఆదివారం సూర్యారాధనకు ఎంతో మేలైన రోజు. ఎవరి మీదైతే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం ఉంటుందో ఆయన యొక్క అదృష్టం కూడా సూర్యుని ప్రకాశం వలె ప్రకాశిస్తుంది. నీ వృత్తి, ప్రతిష్ట, పేరు, తెలివితేటలకు కారకుడిగా భావిస్తారు. ఒక వ్యక్తి యొక్క జాతకంలో సూర్యగ్రహం బలంగా ఉంటే ఆ వ్యక్తి వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ చాలా బాగా రాణిస్తాడు. మీ మీద సూర్యుడి అనుగ్రహం పుష్కలంగా ఉండాలంటే మీరు ఆదివారం కొన్ని పనులు అస్సలే చేయకూడదు. ఆ పనులేమిటో ఒకసారి చూద్దాం. ఈ ఆదివారం రోజు సూర్యుడిని ఉద్దేశించి ఎవరైనా ఉపవాసం పాటిస్తూ ఉంటే ఆ రోజు మాత్రం వారు ఉప్పు తినకూడదు. మీరు ఏదైనా అనారోగ్యంతో బాధపడుతుంటే ఆ రోజు మాత్రం మీరు ఉపవాసం చేయనక్కర్లేదు. అలాగే ఈ సూర్యోపాసకులంటే మనము ఎప్పుడైతే సూర్యుడిని ఆరాధిస్తూ ఉంటామో ఆ ఆదివారాలలో మనము నలుపు, నీలం, బూడిద రంగు, గోధుమ రంగు దుస్తులను ధరించనే కూడదు. అలాగే ఎవరైనా వ్యాపారస్తులు ఉంటే ఆదివారం రోజున మాత్రం వారు రాగి వస్తువులు అమ్మనే కూడదు. రాగి వస్తువులను అమ్మడం వల్ల మనిషి జీవితంపై ప్రతికూల ప్రభావం పడుతుందని జ్యోతిష్కులు చెబుతున్నారు. మనమందరము ఆదివారం సెలవు దినం కదా అని ఆ రోజు ఎవరైనా జుట్టు కత్తిరించుకోవాలని అనుకుంటే అది చాలా పెద్ద తప్పు చేసినట్లయితుంది. ఈ ఆదివారం రోజు హిందువులెవరునూ మాంసాహారం తినకూడదు. ఇది మనకు సూర్యాష్టకంలోనే ఉన్నది. ఈ సూర్యాష్టకము మీకందరికీ తెలిసిన విధంగా శివుడే ఆదిత్యుని గురించి చేసిన అత్యద్భుతమైన స్తోత్రం. అందులో ఖచ్చితంగా ఈ యొక్క విషయాలను శివుడే చెప్పి ఉన్నారు. అలాగే అదే సూర్యాష్టకం ప్రకారము మద్యపానం కూడా చేయకూడదు. ఈ ఆదివారం సెలవు దినం కాబట్టి చాలామంది మద్యపానము స్వీకరించడానికి ఉత్సుకత చూపిస్తూ ఉంటారు. ఆదివారం నాడు మనము నూనెను తక్కువగా వాడవలెను. అంటే వంటలో కూడా తక్కువ నూనె వాడుకోవలెను. మరియు తైలాభ్యంగన స్నానము కూడా చేయకూడదు. ఇది నిషేధం. రాత్రిపూట మంచం మీద శయనించకూడదు. మనము ఆ ఆదివారం రోజు భూశయనం చేస్తే మనకు ఎన్నో శుభ ఫలితాలు వస్తాయి. స్త్రీ సంపర్కము నిషిద్ధము.
బ్రాహ్మణులను, గోవులను, ఇతర దేవతలను మరియు ఏ ఇతర మనిషినైనను మనము ఆ రోజు మాత్రం నిందించకూడదు. వారంలో 7 రోజులు ఉంటాయి. ఈ ఒక్క రోజైనా అంటే ఆదివారం ఒక్కరోజైనా అసత్యం చెప్పకుండా గడపగలిగితే సూర్యుడి అనుగ్రహం మన మీద పుష్కలంగా ఉంటుంది. అప్పుడు మనము ఖచ్చితంగా అదృష్టవంతులం అవుతాం. మరియు ఈరోజు కొంచెం శాంతంగా ఉండండి, ఎవరి మీద కోపం చూపించుకోవద్దండి. కాబట్టి అప్పుడు మనము ఈ సూర్యుడి యొక్క ఉపాసనలో ఎంతో అగ్రగణ్యులుగా ఉంటాము. ఈ నియమాలన్నీ పాటిస్తే మనము సూర్యారాధనలో చాలా ముందు ఉంటాము. మరియు మన జాతకంలో సూర్యగ్రహము యొక్క శక్తి బాగా బలంగా అవుతుంది. అంటే మనకు సూర్యుడి యొక్క సహకారం ఉంటుంది, సూర్యగ్రహం యొక్క సహకారం ఉంటుంది. అప్పుడు మనం ఏ పని చేసినను, అంటే మనం వ్యాపారం చేసినను, ఏదైనా వృత్తిలో ముందుకు రాగలుగుతాం. కాబట్టి మనము ఈ యొక్క సూర్యారాధనలో ఉండే ఈ నియమాలను మనం పాటించగలిగితే ఇక మనకంటే అదృష్టవంతుడు ఎవ్వరునూ ఉండరు. జై గురుదేవ్.